గోంగూర Pachada, గోంగూరకి తాలింపు, ఫ్రెష్ ఆకు. ఇది మనం ఇలా వేయించుకొని దీంట్లో ఉప్పు అండ్ జీలకర్ర వేసాను. ఇవి దీంట్లో షిఫ్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఇది పుల్లగా ఉంటే మీరు కొన్ని పల్లీలు యాడ్ చేసుకోండి. అండ్ నేను ఎప్పుడు కానీ ఎర్రమిర్చితోటే చేస్తాను, ఎండుమిర్చితోటి. అది బాగా ఉంటుంది టేస్ట్, పచ్చిమిర్చితో అంత టేస్ట్ అనిపించదు. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇలా దగ్గరికి అయిపోవాలి. ఇలా మొత్తం దగ్గరికి అయిపోయాక దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని మళ్ళీ దీంట్లో షిఫ్ట్ చేసుకొని పోపు వేసేసి ఈ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాక దీంట్లో ఆనియన్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ నాన్ వెజిటేరియన్ వాళ్ళైతే దీంట్లో రొయ్యలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రొయ్యలతో కూడా ట్రై చేయండి. వెజిటేరియన్ అయితే ఆనియన్స్. ఓకే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.